बोला मैंने ఒకటి वीरू करना पड़ेगा। बोलो, वो एन भाई का लास्ट रेट बोल रहा है, मैंने డెబ్బై రెండు बोला। बोलो। ये డెబ్బై మూడు.
హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు వాళ్ళు చాలా మంది మహారాష్ట్ర లోని మార్కెట్కి వెళ్ళి ఆవులు తీసుకొని ఆంధ్ర తెలంగాణలో అమ్ముతారు. ఇది మార్కెట్ వచ్చేసి ప్రతి బుధవారం లోని మార్కెట్ మహారాష్ట్ర షిర్డీ నుంచి ఇరవై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ, సుమారు రెండు వేల ఆవులు దూడలు ఇక్కడ వస్తాయి. ఓన్లీ హెచ్ఎఫ్ అండ్ జెర్సీ ఆవులు ఇక్కడ దొరుకుతాయి. నలభై వేల నుంచి స్టార్టింగ్ రేట్ ఉంటుంది. నలభై వేల నుంచి మీకు యావరేజ్గా చూసుకుంటే డెబ్బై డెబ్బై ఐదు వేలు ఆవు తీసుకుంటే ఇరవై నుంచి ఇరవై రెండు లీటర్లు ఒక రోజుకి పాలిచ్చే ఆవులు అయితే దొరుకుతాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ చేసి వెళ్ళి తీసుకుని వెళ్ళొచ్చు. ఈ లోని మార్కెట్ నుంచి ట్రాన్స్పోర్టేషన్ కూడా రీజనబుల్గా ఉంటుంది. హైదరాబాద్కి వచ్చేసి మనకు ఇరవై ఐదు వేలలో పది ఆవులు వస్తాయి. అదే మీకు డిస్టెన్స్ని బట్టి ఆంధ్ర అయితే ముప్పై ఐదు వేలలో పది ఆవులు ట్రాన్స్పోర్ట్ అవుతాయి. ఇక్కడ దూడలు కూడా దొరుకుతాయి మార్కెట్లో. ఆ, సుమారుగా ఒక ఐదు వందలు ఆరు వందల దూడలు అమ్మడానికి ఉంటాయి ఇక్కడ ప్రతి బుధవారము. ఇక్కడ పదివేల నుంచి స్టార్టింగ్ ఉంటుంది. అదే హీఫర్ తీసుకుంటే, ప్రెగ్నెంట్ దూడలు తీసుకుంటే ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో దూడలు ఉంటాయి. పదివేల నుంచి చిన్న one year one and half year దూడలు దొరుకుతాయి. Thank you.